Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha లెటర్ నెంబర్ 145. పవన్ పై కదం తొక్కనేలా, మోడీ కాళ్ళు పట్టనేలా. మా వాడైతే చాలు, ఎంతటి పనికిమాలిన వాడైనా సరే అందలమెక్కించేస్తాం. కానీ ఎంత గొప్ప జ్ఞానైనా, సాక్షాత్తు మహాయోగి అయినా మా వాడు కాదు కాబట్టి దించేస్తాం, మార్చేస్తాం, కూల్చేస్తాం. ఇది ప్రస్తుతం మన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పదవుల పందారంలో కానీ అవార్డులు రివార్డుల ప్రధానంలో కానీ చేపట్టే విధానం. ఇది ప్రస్తుతం బతికి ఉన్న వాళ్ళకే కాదండోయ్, ప్రపంచం గొప్ప యోగిగా గుర్తించినా సరే మావాడు కాదు కాబట్టి పోయినోళ్లు కూడా ఇదే లిస్టులోకి వచ్చేస్తారు. అది యోగి వేమన అయినా సరే. కొండవీడును పరిపాలించిన రెడ్డి రాజుల సంతతికి చెందినవాడు విశ్వకవి యోగి వేమనగా గుర్తింపు పొందిన చింతల వేమారెడ్డి. అయితే కొండవీడును పాలించిన ఈ రెడ్డి రాజులు బలిజ కులస్తులని ఎన్నో శాసనాధారాలు లభించాయి. ఈ విషయం గురించి అవగాహన లేని ప్రస్తుత రెడ్లు వేమన తమ రెడ్డి కులస్తుడేనని భావించి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. అందులో భాగంగానే రెడ్ల సభల్లో వేమన తమ కులస్తుడంటూ చిత్రపటాల్ని ముద్రించుకున్నారు. జయంతులు వర్ధంతులు చేసి ఊరంతా వేమనరెడ్డి అంటూ ప్రచారం చేశారు. విశ్వకవిగా ప్రపంచ ప్రసిద్ధి పొందిన యోగి వేమన జీవితంపై సమగ్ర పరిశోధన జరిపి నిజానిజాలు శాసనాధారంగా తెలియజెప్పాలన్న సదుద్దేశంతో ప్రముఖ చరిత్ర పరిశోధకులు భట్టరుశెట్టి పద్మారావు రాయలు తమ చోళ బలిజ తెలగరాజుల చరిత్ర అనే గ్రంథంలో యోగి వేమన బలిజ కులస్తుడని శాసనాధారంగా వివరించారు. అందుకు సంబంధించిన పూర్తి వివరాలు చోళ బలిజ తెలగరాజుల చరిత్ర గ్రంథంలో సవివరంగా పొందుపరిచారు. అలాగే ఈ విషయాన్ని తెలియజెప్పేందుకు రెడ్డి సామాజిక వర్గ నాయకులకు ఈ గ్రంథాన్ని అందజేశారు. అది చదివిన రెడ్డి పెద్దలు వేమన రెడ్డి కులస్తుడు అనడానికి తమ వద్ద ఏ విధమైన ఆధారాలు లేకపోవడం, బలిజ కులస్తుడు అనడానికి పూర్తి ఆధారాలు ఉండడంతో మిన్నకుండిపోయారు. దాని పర్యవసానమే కడపలోని వేమన విశ్వవిద్యాలయంలో ఆయన విగ్రహ తొలగింపు. ఆ స్థానంలో తమ అధినాయకుడి తండ్రి వైఎస్ఆర్ విగ్రహం పెట్టారు. ప్రపంచంలో తన తండ్రిపై ఏ కొడుక్కి లేనంత ఆప్యాయత జగన్మోహన్ రెడ్డికే ఉందని అందరూ వ్యంగ్యంగా నవ్వుకుంటున్నారు. ఓ పక్క బాబాయి హత్య కేసును నీరుగారుస్తూ చెల్లెళ్లకు సమాధానం చెప్పలేక మొహం చాటేస్తూనే మరో పక్క తన తప్పుల్ని సరిదిద్దుకోవాల్సింది పోయి ఇలాంటి విపరీత చేష్టలు చేస్తూ ఇంకా అభాసు పాలవుతున్నాడు. మొన్న చూస్తే ఎన్టీఆర్ పేరు తొలగింపు, నేడు వేమన విగ్రహం తొలగింపు, మరి రేపు ఎవరిదో? పద్మారావు రాయలు నాయకత్వంలో బలిజ సంఘీయులు జనవరి 19, 2022న కడప పట్టణంలో ఉన్న యోగి వేమన విగ్రహానికి పూలమాల వేసేందుకు వెళ్ళగా అంతకు ముందు రోజే వేమన విగ్రహాన్ని తొలగించేశారు.
అది చూసిన పద్మారావు రాయలు ఆవేదన వ్యక్తం చేస్తూ రేపు యోగి వేమన విశ్వవిద్యాలయం పేరును కూడా మార్చి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి పేరు పెడతారేమోనని అప్పుడే ఆందోళన వ్యక్తం చేశారు. ఈ వేళ జరిగిన సంఘటన చూస్తుంటే అది నిజమేనేమో అనిపిస్తుంది. ఈ విషయంపై జనసేనాని Pavan Kalyan స్పందిస్తూ వేమన శతకంలోని ఒక నీతి పద్యాన్ని ఊటంకిస్తూ, విద్య లేనివాడు విద్వాంసుల దగ్గర ఉన్నంత మాత్రాన వాడు ఎప్పటికీ విద్వాంసుడు కాలేడు. సరోవరంలోని రాజహంసల సమూహంలో కొంగ ఉన్నంత మాత్రాన అది రాజహంస అవ్వదు కదా అనే అర్థం ఉన్న పద్యాన్ని తన ట్విట్టర్ అకౌంట్లో పెట్టారు. దాంతోపాటు వేమన విగ్రహం తొలగింపుపై ఓ పత్రికా ప్రకటన ద్వారా ఖండించారు. అలాగే యూనివర్సిటీ విద్యార్థులు, ప్రజా సంఘాలు, బలిజ సంఘీయులు అందరూ నిరసన వ్యక్తం చేస్తూ గవర్నర్ను కలిసి తమ నిరసన కొనసాగిస్తామని ప్రకటించారు. ఆధునిక ప్రపంచంలో యోగి వేమన రచనలు సమాజంలో నైతిక విలువలు, మూఢనమ్మకాలు, కుల వివక్ష వంటి ఎన్నో సమస్యలపై పోరాడేందుకు స్ఫూర్తినిచ్చే ఆయుధాలు. కానీ అదే కుల వివక్ష ఆయన విగ్రహాన్ని తొలగించేందుకు కారణమైంది. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం జరుగుతున్న ఇలాంటి నీచమైన చర్యల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ అనుకూల మీడియాలోనే నిరసనలు, నిస్పృహలు వెలువడుతున్నాయి. ఇప్పటి వరకు అంతర్గతంగానే ఉన్న ఈ నిట్టూర్పులు, చిరాకులు పవన్ కళ్యాణ్పై జరిగిన వరుస ఉదంతాల తర్వాత బాహాటంగానే బయటపెడుతున్నారు. ఇందుకు గ్రేట్ ఆంధ్ర వెబ్ ఛానల్లో వెలువడ్డ కథనమే ఒక ఉదాహరణ. గతంలో ఎన్నోసార్లు జగన్ ప్రభుత్వం చేసిన ప్రతి తిక్క పనిని వెనకేసుకొచ్చిన గ్రేట్ ఆంధ్ర నేడు జగన్ ప్రభుత్వంపై ఉన్న తమ చిరాకును ఒక కథనం ద్వారా ఇంటర్నెట్లో తమ వెబ్సైట్లో ప్రచురించింది. ఈ కథనం సాగిన తీరును ఒకసారి గమనిద్దాం. జగన్ సర్కారు పిచ్చికి లెక్క లేకుండా పోతుంది. ప్రభుత్వ కార్యాలయాలకు పార్టీ రంగులు వేయడంపై కొంతకాలం వివాదం నడిచింది. ఆ తర్వాత న్యాయస్థానం మొట్టికాయలు వేయడంతో సర్దుకుంది. ఇటీవల ఎన్టీఆర్ హెల్త్ వర్సిటీ పేరు మార్చి వైఎస్ఆర్ పేరు పెట్టడం తీవ్ర రాజకీయ దుమారానికి కారణమైంది. తాజాగా సీఎం సొంత జిల్లాలోని యోగివేమన యూనివర్సిటీలో వైఎస్ఆర్ విగ్రహం వివాదానికి దారితీసింది. ఎవరి పేరు మీద విశ్వవిద్యాలయం ఉన్నదో ఆయనకు సంబంధించిన విగ్రహాన్ని, అంటే వేమన విగ్రహాన్ని మరో చోట పెట్టి ఆ మహనీయుడి స్థానంలో వైఎస్ఆర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించడాన్ని ప్రతి ఒక్కరూ తప్పుపడుతున్నారు. ఈ కథనం మొత్తం ఈ విధంగానే సాగింది. అసలు ఆ కథనానికి పెట్టిన టైటిలే జగన్ సర్కార్కు ఇదేం పిచ్చి అని. ఇటీవల జరుగుతున్న వరుస పరిణామాల వల్ల వ్యూహకర్తలకే అర్థం కాని పరిస్థితుల్లో ఎవరికి వారు తమ ఆలోచనల్ని పదును పెట్టలేని తారాస్థాయికి రాజకీయాలు చేరుకున్నాయి. ఎటు వెళ్ళినా అష్టదిగ్బంధనంలాగా వారికి ఎటూ కదలలేని పరిస్థితి. ఇప్పటిదాకా అనుకూలంగా మాట్లాడిన వాళ్ళందరూ తమ తమ స్థానిక రాజకీయాల్లో ఆత్మరక్షణలో పడిపోయి తమ అధినాయకుడి గురించి ఆలోచించలేని పరిస్థితిలో ఉన్నారు. ఆత్మరక్షణలో పడ్డ అధినేత మోడీని శరణు కోరడానికి, విశాఖపట్నంలో ఒంటి నిద్ర చేయడానికి కూడా సాహసిస్తున్నాడు. ఇలాంటి సమయంలో మనమో సామెత గుర్తు చేసుకోవాలి. పవన్ పై కదం తొక్కనేలా, మోడీ కాళ్ళు పట్టనేలా.
రానున్న కురుక్షేత్రంలో 151 మంది కౌరవులతో పోరాడేందుకు పాంచజన్యాన్ని పూరిస్తున్న కృష్ణార్జునులకు మద్దతుగా నిలుద్దాం. బహుజన రాజ్యాధికారం సాధించుకుందాం. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.